హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ శీలం వెంకటేశ్వర్లు. ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్న విషయాలతో పాటు నిన్న సాయంత్రం అంటే ఇరవై ఐదో తారీఖు ఏడు గంటల డిబేట్లో ప్రైమ్ నైన్ టీవీలో నేను పాల్గొన్న డిబేట్లో అంబటి రాంబాబు గారు పాల్గొనడం జరిగింది. హ్యాపీ. ఆయన ఒక సీనియర్ నాయకుడు, సంతోషంగా మాట్లాడాడు, చాలా విషయాలు మాట్లాడాడు. కాకపోతే అందులో మూడు కొంచెం అభ్యంతరకరమైన విషయాలు ఏంటంటే, అమరావతి గురించి టీవీ యాంకర్ అడిగితే అది కాదు, అది సాధ్యం కాదు, అసలు అది అవ్వదు, ఏదో చంద్రబాబు నాయుడు ఏదో అనుకుంటున్నాడు కానీ అసలు అది అవ్వనే అవ్వదు అన్నాడు. రెండో విషయం పోలవరం గురించి నలభై ఒక పాయింట్ నలభై ఒకటి శాతం పాయింట్ నలభై ఒకటి పాయింట్ రెండు ఏడు శాతానికి తగ్గించారు వీళ్ళు. అది అందువల్ల అసలు అది కూడా సాధ్యం కాదు, దాంతో ఏం ఉపయోగం లేదు, ఆ దాని ద్వారా బనకచర్లకు నీళ్ళు తీసుకెళ్ళటం అసలే సాధ్యపడదు. ఎన్ని చంద్రబాబు నాయుడు వేస్ట్ పనులు చేస్తున్నాడు, పనికిరాని పనులు చేస్తున్నాడు, రాష్ట్రంలో ఒక్క ఉపయోగం లేదు, అసలు చంద్రబాబు నాయుడే వేస్ట్. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రమో శనో ఏదో భాష వాడిండు. అంటే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు శని అనే విధానం. ఇక మూడవ అంశానికి వస్తే ఏదో కేసులు పెడుతున్నారు, ఇవన్నీ ఏదో వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి మా మీద కేసులు పెడుతున్నారు, అరాచకం బరాచకం. అసలు రాంబాబు గారు రాత్రి టీవీలో మీరు కూడా ఉంటే మాట్లాడాలనుకున్న విషయాలు మీరేమో మీరు మాట్లాడాలనుకున్నది మాట్లాడేసి వెళ్ళిపోయారు, సంతోషం. కానీ సమాధానం కూడా వినాలి కదా, దానికోసమే ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ నెంబర్ వన్ అమరావతి గురించి. అమరావతి వేస్టా, అవసరం లేదా, అసలు సాధ్యపడదా? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. మీ వయసు ఏంటి, మీ అనుభవం ఏంటి? ఎప్పుడో రెండు వేల నాలుగులోనో రెండు వేల అప్పట్లోనూ మీరు నాకు తెలిసి రెండు వేల తొంభై తొమ్మిదిలోను రెండు వేల నాలుగులోనూ ఎమ్మెల్యే మీరు నాకు తెలిసి, సబ్జెక్టు కరెక్షన్. అలాగే రెండు వేల నాలుగు తర్వాత కూడా మీరు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేగా చేసినతో పాటు ఆ తర్వాత నెక్స్ట్ టైం ఓడిపోతే ఏపీఐఐసి చైర్మన్గా కూడా చేశారు. నిన్నగా మొన్న మీ గవర్నమెంట్లో ఎమ్మెల్యేనే కాదు మంత్రిగా కూడా చేశారు. అందులో నీటిపారుదల శాఖ మంత్రిగా చేశారు. ఆ ప్రభుత్వంలో గత ఐదేళ్ళు మీరు మంత్రిగా వెలగబెట్టారు కదా. ఇంత అనుభవం ఉన్న మీరు అమరావతి సాధ్యం కాదు, అసలుకి ఈ దేశంలో ఎక్కడ కొత్త రాజధాని అనేది అసలు లేదు, రాదు, సాధ్యపడదు, అది అసలు ఎక్కడ ఎవరికి రాలేదు, ఆ కొత్త రాజధాని అనే ఆలోచన ఎవరికి రాలేదన్నారు. అసలు ఆ కొత్త రాజధాని కట్టుకునే అదృష్టం మనకు వచ్చిందని ఎందుకు ఆనందించరు మీరు? కొత్త రాజధాని కట్టుకునే అవకాశం, అదృష్టం మన తెలుగు ప్రజలకు, మన ఏపీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వచ్చిందని మీరు ఆనందపడకుండా అది సాధ్యం కాదు, సాధ్యం కాదు అంటే అసలు సాధ్యం కాని దానికి గతంలో రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయిన మొదటిసారి మీరు కూడా ఉన్నారుగా, ఎందుకు మీరు ఖండించలేదు, అక్కడ అబ్జెక్షన్ చెప్పలేదు? మీ ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి మేము అంగీకరిస్తున్నాం, ఇది మంచి ఇది, ఇక్కడే పెట్టాలి రాజధాని, రాష్ట్రంలో మళ్ళీ సెంటర్ పాయింట్గా ఉంటుంది, వివాదాలకు తావు ఉండకూడదని మేము ఇదే ఒప్పుకుంటున్నాం, కానీ ముప్పై వేల ఎకరాలు కావాలి. ముప్పై వేల ఎకరాలు అంటే మీ ఉద్దేశం ఏంటంటే అప్పుడు కూడా కుట్ర మీ మనసులో ఎప్పుడు ముప్పై వేల ఎకరాలు నేను సాధించలేడు, చేయలేడు, అప్పుడు మనం విమర్శించవచ్చు అని మీరు ఈయన వల్ల కాదు, ఎవడిస్తాడే ముప్పై వేల ఎకరాలు అనుకున్నారు అని అసెంబ్లీ సాక్షిగా ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ సాక్షిగా మీరు ఒప్పుకున్నారు. ఒప్పుకొని రాజధాని మొదలుపెట్టిన కాంచి దాని మీద కుట్రలు పన్నారు. దానికి అనుమతులు రాకుండా చేయాలని, సెంట్రల్ బ్యాంక్ నుంచి నిధులు రాకుండా చేయాలని లెటర్లు రాసి, నేషనల్ బ్యాంకులకి సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని లేఖలు రాసి, తర్వాత అనేక కుట్రలు అనేక ఏం చేసి మీరు మొత్తం మీద రాజధాని కాకూడదని మీరు మనస్ఫూర్తిగా మనసులో విషం పెంచుకొని ఆ ఐదేళ్ళు కొనసాగించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన మాటకు మళ్ళీ మీరే తప్పి మూడు రాజధానులను పాటుపడారు. ఒకటే రాజధాని కాదు, అసలు కొత్త రాజధాని కట్టడం కుదరదు, ఉన్న దాన్ని ఒక టౌన్ ఎంచుకోవచ్చు కదా అని అన్నారు కదా మీరు. మీరు ఎందుకు చేయలేకపోయారు గత ఐదేళ్ళు? మరి విశాఖపట్నం అన్నారు, దాన్ని చేయొచ్చు, దాన్ని నేను అనుకుని దాన్ని ఏమేం కావాలో చేసేసి ఇదే రాజధాని చెప్పొచ్చు కదా. లేదా గుంటూరు అని చెప్పొచ్చు, లేదా విజయవాడ చెప్పొచ్చు, లేదా కర్నూలు చెప్పొచ్చు, ఏదో చెప్పొచ్చు. మీరు మూడు రాజధానుల ముచ్చట ఎందుకు చెప్పారు? మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మూడు కాబట్టి ముప్పై కట్టుకుంటామా మీడెవడరా అంటానికి అని అన్నారు. ఏం చేయగలిగారు? మూడు రాజధానులు ఒక్కొక్క ఇటుక ఆయన పెట్టారా? ఇది చేయలే. అంటే రాజధానిని నాశనం చేశారు, ఆ రాజధాని మీద బురద చల్లారు, విపరీతమైన ఎటువంటి భాషని మీరు వాడింది, అది అడవి అన్నారు, శ్మశానం అన్నారు, మునిగిపోద్ది అన్నారు. చరిత్రలో ఇంతవరకు కృష్ణానది వరదల్లో నిన్న ఎప్పుడూ మునగల రాజధాని ప్రాంతం. నిన్నగాక మొన్న వచ్చిన బుడమేరు ఉప్పొంగినప్పుడు కూడా మీ అది కూడా మీ దౌర్భాగ్యం వల్లే మీరు గత ఐదేళ్లలో ఉసుక కోసం మీరు తవ్వి తవ్వి కట్టల మీద మట్టి కూడా తవ్విపోయి అది రెండుసార్లు గండ్లు పడి విజయవాడ మునిగిపోయింది తప్ప అమరావతి రాజధాని ప్రాంతం మునిగిన ప్రాంతం ఎప్పుడో ఒక్కసారి చెప్పండి మునగల. అయినా మీరు అన్ని రాళ్ళు ఎన్ని రాళ్ళు వేయాలో అన్ని రాళ్ళు వేశారు. అధికారంలోకి వచ్చి కూడా విపరీతమైన అర్థాలు తీశారు. మూడు రాజధానులు ఏది ఒకటి చేయలేకపోయారు. వదిలేద్దాం. అమరావతి శుభం బాలకరా మంకన్న అంటే నీ పిల్ల మున్నమయ్య అని అసలు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? ఇప్పటికి కూడా మీరు రిలీజ్ కాకుండా నిన్నగా మన ఎలక్షన్లో మీకు ప్రజల బుద్ధి చెప్పారు కదా, ప్రజలు ఏం చెప్పారు మీకు? పదకొండు నూట యాభై యాభై ఒక్క సీట్లు ఉంటే మధ్యలో ఐదుని తీసేసి పదకొండు సీట్లు పరిమితం చేశారు. రెండు ఒకట్లే అందులో నామంలాగా. అది కూడా ఇప్పుడు ఈ ఈ ప్రవర్తన మీకు ఇలాగే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన అలాగే, మీ ప్రతిపక్ష మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు అంతా మీ ప్రవర్తన ఇలాగే ఉంటే ఈసారి ఒకటి కూడా పోయి ఒకటి మిగిలిద్దో అది కూడా ఉండదో తెలియదు. అది కాలం నిర్ణయించింది. అమరావతి మీద అటువంటి అపచారమైన మాటలు, అశుద్ధపు మాటలు మాట్లాడారు మీరు, అశుద్ధపు మాటలు. ఇంకొకటి పోలవరం. పోలవరం గురించి అసలు మీకు మాట్లాడే అర్హతే లేదు. ఎందుకంటే మీరు పోలవరం ఇరిగేషన్ మంత్రిగా ఉండి పోలవరం మంత్రి ఛార్జ్ తీసుకున్న తర్వాత మీరేమన్నారు గుర్తు తెచ్చుకోండి. ప్రజలందరికీ బాగా చెవులు రింగులు మోగుతున్నాయి. ఈ పోలవరం అసలు ఎవరికి అర్థం కాదు, అసలు ఎవరికి అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే నాకే అర్థం కాల, ఎందుకంటే నాకే అర్థం కాల, ఇంకెవరికి అర్థమవుద్ది? ఎంత మేధావునైనా నాకే అర్థం కాకుండా ఇంకెవరికి అర్థమైద్ది అని మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన మాటలు ఇప్పటికీ చెవులు రింగులు మోగుతున్నాయి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. మీరు పోలవరం గురించి మాట్లాడతారా? పోలవరం కాదా? ఎవరి వల్ల కాదా? రెండు వేల ఇరవై ఏడు కాకపోతే ఇరవై తొమ్మిదికి ఎలక్షన్ నాటికల్లా పూర్తి చేసి చూపిస్తారు, కళ్ళు అప్పగించుకొని చూద్దరు. కానీ అది పక్కన పెడదాం. పోలవరం నలభై ఒకటి శాతానికే పరిమితం చేశారు వీళ్ళు. దీంతో మళ్ళీ బనకచర్లకు నీళ్లు తీసుకెళ్తామంటున్నారు. బనకచర్ల గురించి మీరు మీరు తెలంగాణలో వాళ్ళు గొడవలు చేస్తున్నారు కదా, ఏదో చెప్పండి రాంబాబు గారు అని మిమ్మల్ని అడిగితే బనకచర్ల మంచిదా చెడ్డదా కావాలా వద్దా ఇది చెప్పకుండా మళ్ళీ పోలవరం మీదకి పోయి పోలవరం నలభై ఒకటికి ఒప్పుకున్నారు కాబట్టి అసలు పోలవరంలో నీళ్ళు ఎక్కడి, పోలవరం నుంచి నీళ్ళు ఎట్లా సాధ్యపడతాయి? పోలవరం పూర్తి కాకుండా నలభై ఒక శాతానికి పూర్తి చేస్తే అసలు నీళ్ళు ఆడి నుంచి వస్తాయిగా. పోలవరం పూర్తి కానప్పుడు అసలు దీనికి ఎందుకు దీనికి ఎందుకు అవుద్ది బనకచర్ల అనేది అని ఇవన్నీ పోలవరం మీద పడి నలభై ఒకటి శాతానికి కుదించారు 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 చంద్రబాబుని చంద్రబాబు మీద పడి ఎడుతారే. పోలవరాన్ని నలభై ఒకటి పాయింట్ ఏడు శాతానికి చేసింది మీరు. ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో మీ నిధుల కోసం, మీ కక్కుర్తి కోసం ఆ వచ్చిన నిధుల్ని డైవర్ట్ చేసి ప్రజలకి పప్పు బెల్లలాగా పంచడానికి మీకు డబ్బులు కావాలని నలభై ఒకటి పాయింట్ ఏడు శాతం మేము ఒప్పుకుంటున్నాం, మీరు మాకు నిధులు ఇవ్వండి అని చెప్పి చెప్పింది మీరు కదా, మీ ప్రభుత్వం కదా. జీవోలు లేవా? ప్రజలంత అమాయకులా? ప్రజల మీద పడి ఏడవటానికి అధికార పక్షం మీద అధికారం తప్పు చేస్తే నిలదీస్తాం మేము కూడా, మాది ప్రతిపక్ష పార్టీ, మా పాత్ర కూడా. కానీ మీరు చేసేది ఇంత దారుణంగా అబద్ధాలు చెప్తూ ప్రజల ముందు మీరు దోషులుగా నిలబడుతూ మిమ్మల్ని మేము ఎలా సపోర్ట్ చేస్తాం మా బోటి వాళ్ళం? పోలవరం గురించి అది అసలు బనకచర్ల అనే ప్రాజెక్ట్ అంటే ఏందో తెలుసా? ఇది పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు పాయింట్ అది శాతానికి పూర్తి చేస్తేనే బనకచర్లకి వెళ్తుంది. పోలవరం నుంచి నీళ్లు తీసుకెళ్లేది ఒకేసారి పూర్తి అయిన తర్వాత ఒక్కసారి నీళ్ళు నిలబెట్టి ఒకేసారి తీసుకొచ్చి ఆడ పోయారు స్వామి. ఆ మాత్రం కూడా పరిజ్ఞానం అవగాహన లేకపోతే ఎట్లా? రోజుకి ఒక టీఎంసీ చొప్పునైనా రెండు వందల టీఎంసీలు రెండు వేల టీఎంసీలు తీసుకెళ్తుంది రోజు కొన్ని, అంటే నిత్యం జరుగుతూ ఉంటుంది. పోలవరం కుడి కాలువ ద్వారా వాటి కృష్ణానది కృష్ణానది దగ్గర ఉంది కదా మనకి, కృష్ణానది బ్యారేజీల్లో పోసి అక్కడి నుంచి బనకచర్లకి ప్రతిరోజు నిత్యం పోయి సంవత్సరం పొడుగు సంవత్సరం మొత్తం మీద మూడు వేల టీఎంసీలు ఒకటి పోతుంది. మనం రెండు వందల టీఎంసీలే వాడుకుంటాము, రోజుకు ఒక టీఎంసీ చొప్పున పోయినా చాలు మనకి అనేది దాని ప్లాను. ఒక టీఎంసీ పోయటానికి కుడి కాలువ నలభై ఒకటి పాయింట్ శాతం అయిపోగానే పోలవరం మనం బనకచర్లది బిగిన్ చేసుకోవచ్చు. ఈలోపు ఇటు పనులు కావాలి ముందు. ఎనభై వేల కోట్ల ప్రాజెక్ట్ అది, సాధారణమైనది కాదు, ఇలా పోసేది కాదు. పోలవరం ఎటు పూర్తయింది, ఇది నలభై ఒకటి శాతం పూర్తి కాదు, నలభై ఐదు పాయింట్ రెండు ఏడు శాతానికి పూర్తి చేస్తారు. ఆ అవగాహన ప్రభుత్వానికి ఉంది, కేంద్ర ప్రభుత్వానికి ఉంది. చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తున్నాడు కూడా ఏమనంటే, పోలవరం మొదటి దశ వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి మేము దాన్ని కంటిన్యూ చేయాలి కదా, ముందు వాళ్ళు పెట్టిన ఇది పెంటే కదా ఇది, తర్వాత రెండు సెకండ్ ఫేజ్ పూర్తి చేస్తాం ఇరవై ఏడుకే, ఇప్పుడు ఇరవై ఐదు అండి, రెండేళ్లలో పూర్తి చేస్తా ఉంటారు నలభై ఒకటి పాయింట్ శాతానికి. ఆ తర్వాత రెండో ఫేజ్ సెకండ్ ఫేజ్లో మీరు చెప్పిన భాష, మీరు వాడిన భాష కేంద్ర ప్రభుత్వం దగ్గర మీరు పెట్టిన పెరిగే ఇది. ఆ రెండో శాతం కూడా మేము రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం పూర్తి చేస్తాం, రెండో శాతం ఇరవై ఏడు తర్వాత రెండో ఫేజ్ కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు. అది చేయకపోతే ప్రజలు వాళ్ళంతా చూస్తారు, మీరెందుకు ఈ తప్పుడు మాటలు మాట్లాడేది తెలిసి తెలియకుండా, నీకేమీ తెలియకుండా బనకచర్ల ప్రాజెక్టు గురించి అసలు మీకు అసలు కావాలా వద్దా, రాయలసీమ నీళ్ళు ఇవ్వాలా వద్దా అది చెప్పకుండా పోలవరం పూర్తి కాలేదు, పోలవరం నలభై ఒకటి శాతం ఒప్పుకున్నాడు అని చెప్పి దీన్ని చెప్పి వదిలేశారు. అది అయిపోయిన తర్వాత నెంబర్ త్రీ మీరేమన్నారండి, కేసులు పెడుతున్నారు. ఎవరి మీద కేసులు పెట్టారు? ఉత్తత్తు కేసులా? ఉత్తత్తు కేసులు అయితే మీరు అందరూ మీ వాళ్ళందరూ బయటకు వచ్చేసేవాళ్ళు, నీ మీద పెట్టారా? ఇంకా వస్తాయేమో ముందు ముందు తెలియదు. కానీ చట్ట ప్రకారంగా మీలాగా అర్ధరాత్రి పూట గోడలు దూకి వాడు లేదు ఈడు లేదు, ఆఖరికి సామాన్య ప్రజలు కూడా ఎవడన్నా ఫేస్బుక్లో ఒక్క వార్తని ప్రభుత్వ వ్యతిరేకంగా వార్తని ఫార్వర్డ్ చేసినా కూడా ఆ రంగనాయకమని తీసుకొచ్చి మీరు ఏం చేశారు? కేసు పెట్టి అల్లాడిచ్చారు కదా.
విలేకరులు ఏమిటి, ఆఖరికి విశ్లేషకులు ఏంది, సబ్బం హరిని ఎంత వేధించి చంపేశారు, ఆయన ఆత్మహత్యకు ప్రేరేపించారు. కోడెల శివప్రసాద్ కూడా మీ వల్ల కదా చనిపోయింది, మీరు చేసిన అవమానాలతో కదా ఆయన అవమాన భారం భరించలేక ఆత్మహత్య చేసుకుంది. ఆయన విశాఖ డాక్టర్ సుధాకర్ మంచి డాక్టర్, ఆయన దళితుడు. మాస్క్ లేకపోతే మేము వైద్యం చేయలేమండి, చచ్చిపోతాము, మాకు మాస్కులు ఇవ్వండి స్వామి అని ప్రభుత్వాన్ని మొత్తుకుంటే ఆ మాట అన్నాడని ప్రభుత్వం విమర్శిస్తాను అని చెప్పి ఆయన పిచ్చోని చేసి గుడ్డలు లేకుండా నడి రోడ్డు మీద పోర్లిచ్చి పోర్లిచ్చి పోలీసుల చేత పిచ్చోడని ముద్రేసి చావుకి కారకులు మీరు కదా, ప్రభుత్వానికి తెలియదా ప్రపంచానికి? ఎంత దళిత డాక్టర్ అండి, ఎంత దారుణంగా మీ ఎమ్మెల్సీ తీసుకెళ్ళి చంపేసి డోర్ డెలివరీ చేసి నేను చంపే తీసుకుపోమని చెప్పి వాడు పడేసిపోతే కేసు పెట్టే ధైర్యం కూడా చేయకపోతే ఎవరు ఆ లాయర్లు వాళ్ళు వీళ్ళు కాస్త ప్రజా సంఘాలు అప్పుడు కొంత దళిత సంఘాలు పోయి మాట్లాడి గట్టిగా కేసు పెడితే ఏం చేశారు మీరు? ఆ కేసుని కొనసాగనిచ్చారా? పోలీసుల ద్వారా పోలీసులను బలవంత పెట్టి ఛార్జ్షీట్ వేయనీయకుండా తొంభై రోజులు ఛార్జ్షీట్ అయిపోతే ఆటోమేటిక్గా బెయిల్ వచ్చిందని మీకు తెలుసు కాబట్టి ఎన్ని కుట్రలు న్యాయ వ్యవస్థలో కూడా మీరు కుట్రలు చేస్తున్నారు. ఇది మీకు బాగా వెన్నతో పెట్టిన విద్య ఇది. ఎందుకంటే పన్నెండేళ్లుగా చేస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి ఇరవై మూడు కేసులు దాదాపుగా ఉంటే వాటిని కనుక మీరు కేసుల మీద కేసులు వేసి వాటికి ఎట్టా బెయిల్ బెయిల్ మీద ఉండి ఆ బెయిల్ కనీసం అటెండ్ కేసు అటెండ్ కాకుండా కోర్టులో ఎన్ని ఎంత ఎన్ని నాటకాలు డ్రామాలు ఆటలు ఎన్ని ఆటలు ఆడుతున్నారో కోర్టులతో కూడా ప్రజలంతా చూస్తూనే ఉన్నారు. అది ఏమైతే కూడా ఎవరికి తెలియదు. ఆ కేసులు కోర్టులు చూసుకుంటే కానీ మీరు చేసిన దుర్మార్గాల గురించి ఎన్ని చెప్పండి అయ్యా బాబు అంటే ఇప్పుడు మీ మీద కేసులు ఎక్కడ పెడుతున్నారు? అరే మీరు గోడలు దిగిపోయి ఆయన అసలు రఘురామకృష్ణరాజు మీ ఎంపీని ఏం చేశారు? కాళ్ళు థర్డ్ డిగ్రీ ప్రయోగించి కాళ్ళు పెట్టి గుండెల మీద కూర్చుంటే ఊపిరి అడగ చచ్చి బతికినా అని చెప్పి ఆయన చెబుతున్నాడు కదా. కేసులు పెట్టారు కదా వాళ్ళ మీద కూడా, అవి జరుగుతున్నాయి కదా. అవన్నీ నిరూపించుకోండి. మీరు ఇప్పుడు పెట్టిన కేసులు ఎవరి మీద అన్యాయంగా పెట్టలేదు. మేము ప్రజలమండి, మేము అన్నీ చూస్తున్నాం. మీరు ప్రతిపక్షంగా మీరు చెయ్యని పని కూడా మా బోటోళ్ళు ఎవరో ఒకళ్ళు చేస్తాం. చిన్న చిన్న పార్టీ అయినా కూడా ప్రభుత్వం తప్పు చేస్తే నిలదీస్తాం. కానీ అరే వాచ్ డాగ్ లాగా ఉండాల్సిన ప్రతిపక్షం మీరు ఈ రకంగా మీ స్వార్థం కోసం, మీ కేసుల మాఫీ కోసం, మీ మీద మీ పార్టీ మీద మీ విమర్శలు రాకుండా మీ పార్టీ మీద కేసులు పెడితే వాటిని డైవర్షన్ చేయడం కోసం మీరు కొత్త కొత్తగా ఏదేదో ఊహించుకొని వందలాది మందిని రోడ్ల మీద తీసుకొస్తాం, ఈ రాష్ట్రంలో అల్లర్లు సృష్టిస్తామంటే ఎవడు ఒప్పుకుంటాడు? ఎలా మీరు మీకు అది సాధ్యపడుద్ది? ఒకటి రెండు సార్లు చేశారు, ఇంకో రెండు సార్లు చేస్తారు. ప్రజలే తిరగబడితే ఏం చేస్తారు మీరు? ప్రజలు తిరగబడి ఓట్లేసి మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టింది అంటే ఈ రాష్ట్రం బాగుపడటం మీకు ఇష్టం లేదా? మీరు మీ నాయకులు చాలామంది అధికార ప్రతినిధులు అందరూ విజయవాడ ఆ దగ్గరలోనే అమరావతి పక్కనే ఉన్నారు కదా. సత్తెనపల్లి అంటే మీకు ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరం నాకు తెలిసి. ఆ వేమూరులో వెంకటరెడ్డి అని మీరందరూ ఆ రాజధాని ప్రాంతం వాళ్ళే కదా.
మా- మాజీ ఎంపీ సురేష్ గారు కానీ వీళ్ళంతా మీరు ఒకసారి రా- అమరావతి పోయి చూడండి, ఏం డెవలప్ అవుతుంది, ఏం చేస్తున్నారు చూడండి. పాలవాగు పనులు కానీ, కనీసం ఆ, అక్కడ ఐకానిక్ బిల్డింగుల పనులు స్టార్ట్ అయ్యి కూడా పది పదిహేను రోజులు అవుతుంది బిల్డింగుల పనులు. ఈ మిగతా పనులు నెల క్రితమే స్టార్ట్ అయిపోయింది. అంటే మీరు చేసిన పనులు మొత్తం రివ్యూ రివ్యూ రివైవ్ చేయటానికి సంవత్సరం పట్టింది. అసలు ప్రభుత్వం కూడా ఇంత తొందరగా మళ్ళీ కోలుకుని ఇన్ని ఇన్ని ఆ, అమలు చేస్తారు ఈ పథకాలను కూడా ప్రజలు ఎవరు అనుకోవాలా. అంత దుర్మార్గంగా, అంత దారుణంగా మీరు వ్యవస్థల్ని మొత్తాన్ని నలిపి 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 కొ- కట్టకట్టి పక్కన పెట్టారు. అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ దాన్ని చిక్కుముళ్ళు ఇప్పుకుంటూ ఒకటొకటి చేసేసరికి ఈ టైం పట్టింది. ఏం చేస్తాం, అయినా కూడా ప్రభుత్వాన్ని మేము ఎందుకు బేష అంటున్నామంటే ఇన్ని అనుభవం అంత చంద్రబాబు గారికి అంత అనుభవం ఉంది కాబట్టి మీరు చేసిన చేసిన చిక్కుముళ్ళు మొత్తాన్ని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దాన్ని అనుపు పనుపు తెలుసు కాబట్టి ఆయనకి ఒక్కొక్కటి విడదీసుకుంటూ మళ్ళీ సంక్షేమ పథకాలు అమలుపరుచుకుంటూ అభివృద్ధి కోసం మళ్ళీ కంపెనీలు మీరు చేసిన ఘ- ఘనకార్యానికి విదేశీ పెట్టుబడులు ఎవడు బాబు మేము రాము ఆంధ్రప్రదేశ్కి దండం పెట్టిపోతే ఇప్పటికి కూడా రావటానికి భయపడుతుంటే వాళ్ళకి ధైర్యం చెబుతూ మేమున్నామని చెప్పి చెప్పారు కదా. ఇంత చేస్తే మీరు ప్రభుత్వం మీద ఇలాంటి అభాండాలు వేయటం కరెక్ట్ కాదు. మీరు ప్రభుత్వం తెలుసుకొని తొందరలో ఎంత తొందరగా ప్రతిపక్షం బయటపడి మీ మైండ్ సెట్లో నుంచి, మీ ఊహాలోకం నుంచి, జగన్మోహన్ రెడ్డి ఊహించుకునే ఊహల్లోంచి బయటకు వచ్చి ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడితే మాలాంటి పార్టీలు కూడా మీకు సపోర్ట్ చేస్తాయి. మేమంటే అందరం కలిసి పోరాడదాం ప్రభుత్వం తప్పు చేస్తే. కానీ మీ స్వార్థం కోసం, మీ పార్టీ మనుగడ కోసం, మీ కేడర్ను ఉత్తేజపరచుకోవడం కోసం నరుకుతాం తొక్కుతాం అని మనుషులు చంపుకుంటూ పోతే ఎవరు మీకు సహాయం చేయరు, ఎవరు మీ వెంట రారు. నమస్తే.